ఇదిగోండి, ఇది గరిక తీగలాగా ఇలా తీగలు తీగల్లాగా వస్తే మాకు వింటర్ అవ్వడం వల్ల చూడండి గట్టిగా, I mean గట్టి ఎండిపోయింది. లేకపోతే ఫ్రెష్గా ఉంటే గరిక మనకి ఇట్లా గడ్డిలాగా పొడుగ్గా వస్తుంది కదా, అదైతే దర్బలండి. ఇదే గరిక అనమాట. ఓకే, మా ఇంట్లో లేదు, ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంది ఇది. వాళ్ళ ఇంటికి వచ్చి అడిగి కోసుకుంటున్నాను. ఇది గరిక అనమాట. చూడండి దీనికి అండ్ ఇక్కడ దీనికి ఎంత తేడా ఉంది చూడండి. ఇది గరిక అనమాట. ఇక్కడ ఏంటో ఫ్రెష్గా ఉంది, ఇది కోసుకుందాం. ఇక్కడ ఫ్రెష్గా ఉంది చూడండి. ఇలా పీకితే పొడుగ్గా ఎలా వస్తుందో, కానీ ఇది చూడండి ఎలా పొడుగ్గా ఉందో. ఇవి దర్బలు. ఓకే, ఇది గరిక. ఇదంతా చూడండి ఎంత బాగా వచ్చిందో వీళ్ళకి ఇదంతా. ఇది చూడండి ఎలా ఉందో, దీనికి దీనికి తేడా చూడండి. ఇక్కడ ఇది గరిక, ఇవి దర్బలు. ఇక్కడ వచ్చాయి గరిక. ఇదేమో ఇలా పొడి పొడుగ్గా గడ్డిలాగా పెరుగుతుంది, ఇది పొడుగ్గా పెరుగుతుంది. ఇదేమో ఇట్లా భూమి మీద పాకిపోతుంది, ఇలాగా పాకుతుంది, ఇలాగా తీగలాగా. ఇదిగో చూడండి, గరిక అయితే ఇట్లాగా తీగ వచ్చి అటు ఇటు అంతా బాగా కొమ్మలు కొమ్మల్లాగా వస్తుంది చూడండి ఈ విధంగాను. ఇది గరిక అన్నమాట. ఓకే, ఇది గరిక. ఓకే చూడండి, రెండు పక్క పక్కన పెడితే మీకు తెలిసిపోతుంది చూడండి తేడా. గరిక, దర్బలు. దర్బలు అయితే ఇలాగా పొడుగ్గా ఉంటాయి. ఓకే చూడండి, గరిక అయితే ఇలాగా తీగలాగా తీగలాగా వస్తుంది అండ్ కొమ్మలు కొమ్మల్లాగా ఉంటుంది అనమాట. కానీ ఇది ఒకటే ఇలా పీస్ లాగా వస్తుంది అనమాట, పొడు పొడుగ్గా ఇలా పొడుగ్గా పెరుగుతుంది అనమాట. చూడండి ఇది ఇలాగా, దీనికి తేడా చూడండి. ఇది చూడండి ఎలా ఉందో, గరిక దర్బలు. ఓకే, ఇదన్నమాట తేడా. మనకి శివుడికి ఇప్పుడు గరిక నీళ్లు, ఇది నీళ్ళల్లో బాగా వాష్ చేసేసి ఇది నీళ్ళల్లో పెట్టి ఈ నీళ్లతో అభిషేకం చేయాలి శివుడికి. ఓకేనా? మనకి గ్రహణాలు అవి వచ్చినప్పుడు అన్ని చోట్ల దర్బలు వెయ్యాలి అంటారు కదా, ఇవి వెయ్యాలి. పచ్చిదైనా కానీ ఎండిదైనా కానీ, ఎండిపోయాకే వేస్తారు యూజువల్గా, ఇది వేస్తారనమాట. ఓకేనా?